హలో అండి, ఈరోజు మనం La Shield Physico mineral sunscreen గురించి తెలుసుకోబోతున్నాం. దీన్ని అమెజాన్లో 7,500 మందికి పైగా కొని 4 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా 2K orders ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో 1.5K పైగా కొని 4.3 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా 1.2K orders ఉన్నాయి. అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో సన్ స్క్రీన్స్లో ఇది 35వ స్థానంలో ఉంది. ఇది ప్రత్యేకంగా సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకి డిజైన్ చేయబడింది. SPF 50+ ఉంది. PA3+ ఫార్ములాతో తయారు చేయబడింది. UVA and UVB rays నుంచి ప్రొటెక్ట్ చేస్తుంది. అంటే బ్రాడ్ స్పెక్ట్రమ్ ప్రొటెక్షన్ ఇస్తుంది. మ్యాటే ఫినిష్తో no white cast, non oily, light weight ఉంటుంది. నాన్ కమిడోజెనిక్, నాన్ గ్రీజీ ఫార్ములాతో తయారు చేయబడింది. డెర్మటాలజిస్ట్ ద్వారా ప్రిస్క్రైబ్ చేయబడింది. సన్ డ్యామేజ్ నుంచి లాంగ్ లాస్టింగ్ ప్రొటెక్షన్ ఇవ్వడంతో పాటు ఇన్ఫ్లమేషన్ నుంచి ప్రొటెక్ట్ చేస్తుంది. యాంటీ ఏజింగ్ ప్రోడక్ట్ లాగా పనిచేస్తుంది. రెడ్నెస్, ఇరిటేషన్ లాంటి ఇష్యూస్ ఉన్న సూతన్ చేస్తుంది. అంతేకాదండి, ఇది వాటర్ రెసిస్టెంట్ కూడా, అప్ టు 8 అవర్స్ పాటు అందిస్తుంది. కెమికల్ ఫిల్టర్ ఫ్రీ ప్రోడక్ట్ ఇది. ఈ 100% మినరల్ సన్ స్క్రీన్ లో ఇంగ్రీడియంట్స్ విషయానికి వస్తే ఇందులో మైక్రోనైజ్డ్ జింక్ ఉంది. ఇది ప్రొటెక్టివ్ బ్యారియర్ ని క్రియేట్ చేసి సెన్సిటివ్ స్కిన్ ని ప్రొటెక్ట్ చేస్తూ యూత్ఫుల్ స్కిన్ ఇస్తుంది.
తర్వాత ingredient titanium dioxide redness prone skin మీద జెంటిల్గా ఉంటూ UVA and UVB rays నుంచి ప్రొటెక్ట్ చేస్తుంది.
ఈ ప్రోడక్ట్ రేటింగ్ విషయానికి వస్తే 5 star 48%, 4 star 25%, 2 star 5%, 1 star 9%గా ఉంది. నెగిటివ్ రివ్యూస్లో very bad, disappointed, waste of money, worst product ఇలాంటి రీజన్స్తో, అంటే ప్రోడక్ట్ బాగలేదని దాదాపు 60 మంది రాశారండి. తర్వాత ఎక్కువ మంది క్వాంటిటీ చాలా తక్కువ ఉందని, ట్యూబ్ అంతా ఎయిర్తోనే నింపేశారని 20 మంది రాశారు. Not for oily skin అని 15 మంది, greasy, sticky, white cast issue ఉందని దాదాపు 10 మంది రాశారు.
అలర్జిక్ రియాక్షన్, బ్రేక్అవుట్స్, ఇచ్చింగ్గా అనిపించిందని 5 మంది, స్మెల్ బాగాలేదని 7 మంది రాశారు.
పాజిటివ్ రివ్యూస్లో చాలా మంది బెస్ట్ సన్ స్క్రీన్ అని రాశారండి. ఇంకా గేమ్ చేంజర్ అని, leaves shine to your skin అని, స్కిన్ ఫీల్స్ సాఫ్ట్ అని, finally found my dream sunscreen అని రాశారు. మ్యాటే ఫినిషింగ్ ఇచ్చే ఈ సన్ స్క్రీన్ మిగతా సన్ స్క్రీన్స్తో కంపేర్ చేస్తే ఒక PA3+ ఫార్ములాతో తయారు చేయబడింది. అదే పెద్ద డ్రాబ్యాక్ అని చెప్పొచ్చు. ఈ ప్రోడక్ట్ ఫ్లిప్కార్ట్లో కంటే తక్కువగా అమెజాన్లో 50 గ్రామ్స్ 593 రూపీస్తో మనకి అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.